ఎరుకుల తానొచ్చాను ఓలమ్మ, ఎరుకుల తానొచ్చాను, ఎరుకుల తానొచ్చాను ఓలమ్మ, ఎరుకుల తానొచ్చాను, ఎరుకుల తానొచ్చే ఏడేడు భువనాలు, ఎరుకుల తానొచ్చే ఏడేడు భువనాలు, 12 ముఖతాడు ఆంజనేయో డబ్బుతుంది. ఎరుకుల తానొచ్చాను.
శనక్కాయలు బెండకాయలు బీరకాయలు అని చెప్తేస్తారు గంపలలో పెట్టుకొని అట్ట వస్తానదేమి అంటే ఇవి సోది చెప్పేవాళ్ళంట. మేము ఎరుకులు నాంచారులమ్మా. 7 7 14 భువనాలు ఎవరు చూసిన దేవతలంతా ఈ దగ్గర శాస్త్రం అంటారు. ఇప్పుడు కాలువ దాని శాస్త్రం అంటారు. అప్పుడు కాలువలో సోది అంటారు. కాబట్టి దేవతలే నా దగ్గర సోది చూసుకున్న వాళ్ళు. అదంతా వద్దు, నువ్వు యాడుండి వస్తాడో చెప్పు.
ఓ గరుడాద్రి గరుడాద్రి నుండి వచ్చినవా హరికులకు ఎరుక చెప్పదా, హరికులకు ఎరుక చెప్పదా రమణి, హరికులకు ఎరుక చెప్పదా రమణి.
అంటే నేను గరుడాద్రి నుండి వస్తున్నానమ్మా, మీకు సోది చెప్పేదానికి వస్తున్నాను. సోదంటే ఏం తెలుసా? సోదంటే శాస్త్రము. నీ చెయ్యి కానీ చూపించినారనుకో, హస్తరేఖలు చూసి ఉన్నది ఉన్నట్టుగా చెప్తుందంట. కాబట్టి నేను శాస్త్రం చెప్పేదానమ్మా. సరే, నువ్వు యాడుండి వస్తా ఉన్నావు?
ఓ మలయాద్రి నుండి వచ్చితే, మలయాద్రి, ఆహా మలయాద్రి, ఓహో మలయాద్రి నుండి వచ్చినవా మగవాళ్ళకు ఎరుక చెప్పదా రమణి, మగవాళ్ళకు ఎరుక చెప్పదా రమణి.
అబ్బా అంటే మలయాద్రి గరుడాద్రికి పోయి చెప్పిందంట.
అవును.
మళ్ళీ ఆడు నేరుగా మలయాద్రికి వచ్చిందంట.
ఆహా, అది కదా.
మలయాద్రిలో ఎవరు ఉంటారా? మంత్రాలు చేసే వాళ్ళు ఉంటారు.
అవును.
ఆడ మలయాళం మగ మలయాళం అంటారు కదా, ఆడ మలయాళం పోయిందంట పోయి.
ఓయమ్మ ఓయమ్మ, పెద్ద పని కత్తుకున్నదా?
పనికెత్తంటే ఆ మాట పోపోతారే.
అబ్బో, యో, ఆమె చూస్తున్న భయం ఉంది రాజా. ఓ బాబా, అయ్యో.
సరే సరే సినిమా ఇంకా ఆడు ఉండేస్తాడు.
ఓ సోళాద్రి నుండి వచ్చింది. సోళాద్రి నుండి వచ్చినవా దోషముగా ఎరుక చెప్పదా రమణి. ఆహా, దోషముగా ఎరుక చెప్పదా రమణి. దోషముగా ఎరుక చెప్పదా రమణి.
అంటే నేను సోలాద్రి నుండి వస్తున్నా కాబట్టి ఎరికంటే గద్య, గద్ద అంటే శాస్త్రము, శాస్త్రము సకలం చెప్పేదానమ్మా.
ఆ, అవును. ఆ, అవును అవును. ఆ,
కాబట్టి ఇన్ని మొదలు గరుడాద్రి పోయింది, మళ్ళీ సోలాద్రికి పోయింది, సింహాద్రికి పోయింది, మలయాద్రికి పోయింది, నాలుగు రాష్ట్రాలు తిరిగి వస్తున్నా పోయివా.
అవును అవును. ఆ, ఆ. అది కదా. అయ్యో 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 యో, ఆమె ఎంత పని కత్తిగా ఉందా ఇంత తిరగ.
ఇన్ని రాజ్యాలు తిరిగి పనికత్తి కాదుయా.
ఆ,
అద్దె విద్య ఉండే వాళ్ళు ఎక్కడ తిరగలుగుతారంట.
అవును
డబ్బు ఉండేవాడు ఇల్లు ఉంది పోయేది కూడా భయపడతాడు, ఎవరు ఎత్తుకొని పొడుస్తారో.
అవును. అది కాకుండా ఇప్పుడు కాలంలో వేరే BP, TB, sugar, heart patient, dialysis ఇన్ని ఉన్నాయి.
ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఉన్నది.
ఆ,
విద్య ఉండేవాడిని ఏం చేయలేరు.
ఆ, అవును అవును.
విద్య కంటికి కనపడదు కదా, డబ్బు కనపడుతుంది, విద్య కనపడుతుంది. కాబట్టి సకల దేశాలు తిరగచ్చు, సకల దేశాలు పూజింపబడతాడు.
ఆ, అవును.
కాబట్టి ఈ చేతులు విద్య ఉండదు కాబట్టి ఇన్ని రాష్ట్రాలు నేను తిరిగినానమ్మా.
ఆ, ఆ.
ఎంతో పుట్టిందిరబ్బా కదా
ఓ సింహాద్రి నుండి వచ్చింది. సింహాద్రి నుండి వచ్చినవా చిలుకలకు ఎరుక చెప్పదా రమణి. సింహాద్రి నుండి వచ్చినవా చిలుకలకు ఎరుక చెప్పదా సునీతలకు ఎరుక చెప్పెదారమణి.
అంటే గరుడాద్రి, సింహాద్రి, మలయాద్రి అని 7 కొండలకి 7 పేరు.
అవును అవును
కాబట్టి నేను సింహాద్రి నుండి బయలుదేరుస్తున్నాను అమ్మంటుంది.
అవును.
అదంతా పోనేలే, మీ తల్లిగారు నగరేది దాని చెప్పు. మీ తల్లిగారి దగ్గర
మా తల్లిగారి నగరాడ తవరు నువ్వు గుడిసేటప్పుడు నీ మొక్క కూటి కొట్ట కొట్ట నిన్నెత్తుపోయి కూటి కొండ కాడ కూర్చోడబెట్ట,
మాకు తెలియదా? ఏంది గచ్చారా కూటుకుంటు లేకపోతే
ఏమా ఏమా అదే పని అది పెట్టుమా,
నిన్నెత్తుకుపోయి నిప్పట్ల కొండ కాడబెట్ట.
నిప్పట్లంటే వేసామయ్యా.
చేయమా చేయమా పని చేయమా.
అది కాదే నా అమ్మగారు ఊరు నీకు చెప్పాలా?
అవును ఓ
చెప్పొద్దా?
ఓ ఓ తీరాల పేరాల తీరాల పేరాల చిన్ని బాపట్లే మాది, చిన్ని బాపట్లే.
చెప్పినావు అనుకో.
అంటే చీరాల పేరాల దాని పక్కన చిన్ని బాపట్లంట వాళ్ళ తల్లిగారి నగరు.
అవును
తల్లిగారి నగరు చెప్పి బాగానే ఉంది.
అవును.
మీ అత్తగారు నగరు ఏది?
ఓ అది చెప్పాలి నీకు. ఓ శనగంట పెదకంట శనగంట పెదకంట చిన్ని బాపట్లే మాది, చిన్ని బాపట్లే,
ఏహో
చిన్ని బాపట్లే మాది, చిన్ని బాపట్లే.
ఒరేయ్, చిన్న కంచ పెద్ద కంచ, దాని పక్కన చిన్ని బాపట్లంట అత్తగారి నగరు.
అవును. అవును. అవును.
తల్లిగారి నగరు చెప్పింది, అత్తగారి నగరు చెప్పింది, బాగానే ఉండదు.
అవును. అవును.
చిన్నమ్మా, నువ్వు ఉండే స్థలం ఏది?
అమ్మయ్య
కరెక్ట్గా పేర్కొంటా స్థలం చెప్పే కదా,
ఓ నేను ఉండే స్థలము
అవును.
చెప్పొద్దా? మాకు అడ్రస్ కరెక్ట్గా
చెప్పాలా?
మో నువ్వే చెప్పినావు అనుకో, మీ ఇంటికి వస్తా పోతా ఉంటామ్మా.
కావాలమ్మయ్యా.
ఏం తెస్తావు?
ఆర్డర్ చెప్పేదానికి భయ్యా
మో కాదమ్మా.
మేము చిన్న చిన్న గంపలల్లేము, పెద్ద పెద్ద గంపలల్లేము, గడిసెలల్లేము, చేటలల్లేము, తట్టలల్లేము, బుట్టలల్లేము,
మౌ మౌ మాకు ఇంత పెద్ద కావాలా?
దానికి దా అగరాకు పట్టుకొస్తాం.
పప్పు అమ్మాము, ఉప్పు అమ్మాము, కరియాంపు అమ్ముతాము.
మౌ ఏముందా?
కరింపాకు.
ఓ నల్ల మసురు, కెంజి మసురు.
అవును మా మధుర అక్క మధుర నాకు తెలియదు మధురు.
సరే చెప్పు చెప్పు, ఉండే స్థానం కరెక్ట్గా చెప్పాలా?
ఓ ఏల్కొండ ఏల్కొండ ఎదురు గుడిసాలే మాది, ఎదురు ఆహా ఎదురు గుడిసాలే మాది,
అంటే ఈ ఉండే స్థలం ఏడ తెలుసా?
ఎక్కడ?
7 కొండలు ఉన్నదంట.
అవును.
7 కొండల మధ్యలో ఎదురు గుడిసెలు వేసుకుంటారట వీళ్ళు.
అవును.
ఆ ఎదురు గుడిసెలలో వీళ్ళ కాపురాలు ఉన్నారంట.
అవును.
చిన్నమ్మా రైట్, ఒక మాట, మేము నీ దగ్గరికి రావాలంటే కరెక్ట్గా మాకు అడ్రస్ కావాలా?
ఎట్లా మీకు అడ్రస్ కావాలంటే ఎట్లా వాళ్ళు తెలుసా?
ఊరికి
ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన, ఏమి బాటకు పరమట, బాటకు పక్కన,
ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన, బాటక పక్కన పక్కన
ఎంగడిది మంగడి గుడిసా, మంగడిది ఎంగడ గుడిసా, సింగడితో లింగడ గుడిసా, లింగడితో రంగడి గుడిసా, నట్ట నడుము మధ్య మీరిద్దరు నాది గుడిసా.
ఎంగడిది మంగడి, మంగడిది ఎంగడి గుడిచా, చెంగడిది రంగడి గుడిచా, లింగడిది రంగడి గుడిచా, మీరిద్దరు ఎత్తుకోరా జాతియా, ఎత్తుకోరా పగండిరా. ఒరే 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 అయ్యో అయ్యో, ఏరా
అట్లా ఊడిపోను.
ఏంటది మొగడు వచ్చినట్టు వస్తుంది?
మగోడు ప్యాంట్ వేసాడు తెల్లా?
అది కాదయా,
కాదుయా
నువ్వు చెప్పేది మరి మీరిద్దరు నాది గుడిసె అంటే ఏంటది?
అట్టే కడుపు అట్టే అట్టే.
ఎంగడదు మంగడి గుడిసా, మంగడిది ఎంగడి గుడిసా, లింగడిది సంగడి గుడిసా, సంగడిది లింగడు గుడిసా, నట్ట నడుము మధ్య
ఎంగడి గుడిసా, చెంగడి గుడిసా.
ఓయో
మీరిద్దరు నాది గుడిసా.
ఒరే గుడిసె అంటే పొరపాటు అనుకోబాక
కడుపే ఖాళీ పూసిందే నాకంటే.
కాదియా.
నువ్వు కానీ పట్టుకోపోయింటే చంపేసి ఉంటావు ఈరోజు.
పనిగానా రంగడి గుడిసె పక్కన మంగడ గుడిసె, మంగడ గుడిసె అమ్మడి చెంగడ గుడిసె, చెంగడ గుడిసె పక్కన రంగడ గుడిసె, నట్ట నడి మీద అమ్మాయిది గుడిసె అంట.
యో ఆ మాట చెప్పుంటే ఇంత కష్టంలే.
నేను కూడా ఏమనుకున్నా, ఎందుకంటే ఇవి తెలుసును, వారవంపులో గుడిసేసుకుంటే మొట్ట పిల్లకాయలు దూరేస్తారు.
నీ పోటోళ్ళు
సెంటర్ చూసేసుకోండి అది.
అది గుడిసె మధ్యలో.
చిన్నమ్మా.
నాది కానీ మీరు అడుక్కోవాలంటే
మామ అదంటే ఉన్ని నువ్వు.
నా గుడిసెని ఎత్తుకొని రండి.
సరే అమ్మయ్యా, నువ్వు శాస్త్రం చెప్తానంటే బాగానే ఉంది.
అవును.
నువ్వు శాస్త్రం చెప్పే నిజం అయితే నా మనసులో ఉండే కోరిక చెప్పాలి.
చెప్పు. అది కానీ చెప్పేసామంటే
నీ మనసులో ఉండే కోరిక, నీ మనసులో ఉండే కోరిక చెప్పాలంటే అక్కడ కడుపోడిని ముట్టించు.
మనసులో కోరిక చెప్పాలి. కడుపోడు. కడుపోడా?
ఓ ఏం మా కడుపు కారసం అంటే దగ్గు దగ్గు.
కడుపోడు ముట్టించు.
యో, వీళ్ళు కొంగలు తింటారు.
కానుక వేయాల.
కడుపోడిని ముట్టించి మా కొల్లాపురి ఎల్లమ్మ తల్లి గాని వచ్చిందంటే అప్పుడు నీ
వీళ్ళకి నోరు ఒక్క ముక్కలు పోతుంది.
దేవుళ్ళు రావాలా?
వచ్చిందంటే చెప్తుంది.
ఒరేయ్ బాలా, బయట చెప్తా.
పోతామన్నా. వస్తా ఉండియా, కర్పూరం తెస్తానా?